హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Om Prakash. ఈ కనిపిస్తున్నావు ఐరాల మండలం నైనంపల్లికి చెందిన వెంకటరమణది. ఇది పొద్దున పొలం దగ్గరికి తీసుకుపోతే అక్కడ తడబడుతూ కింద పడిపోయిందంట. తర్వాత వీళ్ళు సాయంత్రం నాలుగు గంటలకు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన వెంటనే వెళ్ళి దీనికి ఓ డిఎన్ఎస్, ట్రైబివెట్, తర్వాత మైఫెక్స్, టోనోఫాస్ఫాన్ ఇవ్వడం జరిగింది. ఈ ఆవు అయితే కడుపు ఉబ్బిపోయి కదలిక కూడా లేదు. తర్వాత రెండు బాటలు అయిన తర్వాత లేచి కూర్చునింది. తర్వాత తలపైన నీళ్ళు జగ్గు కొడితే లేచి నిలబడడం జరిగింది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఈయన పశువులకు ఈయన రోజే కాల్షియం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, లేదంటే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఐదు లీటర్లు ఐదు లీటర్ల కంటే అదనంగా ఇచ్చే పాలిచ్చే పశువులకి ఈయన వెంటనే కాల్షియం ఇవ్వాలి. చూలు మీద కూడా ఓరల్ కాల్షియం ఇవ్వాలి, లేదంటే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి పాడి రైతులు జాగ్రత్త వహించి ఈ కాల్షియం ఈయన వెంటనే ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాను.